చిన్న చిన్న అబద్ధాలు అంటే బంధాన్ని కాపాడుకోవడానికి అబద్ధం ఆడుతున్నారో ఏదైనా కావచ్చు. మనలో కొంతమంది ఎలా ఉంటారు అంటే, ఏ బంధంలో అయినా ఉన్నప్పుడు, అది స్నేహంలో కానీ లేదా బంధువులతోనైనా కానీ లేదా భార్యాభర్తల బంధంలో అయినా సరే, ఎప్పుడో అప్పుడు ఎప్పుడో ఒకసారి అబద్ధం చెప్పాల్సి వస్తుంది. ఆ అబద్ధం ఎదుటి వ్యక్తి బాధపడతాడు అని నిజం చెప్పకపోవచ్చు మనం, లేదా మరి ఏ ఇతర కారణాల వల్లైనా అబద్ధం చెప్పినాం అనుకోండి, అప్పుడే అవతల వ్యక్తికి మనం అబద్ధం చెప్పినాం అన్న విషయం తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు. కొన్ని సందర్భాల్లో కోప్పడతారు, దూరం పెడతారు అవతల వ్యక్తిని. అవునా? ఆ అబద్ధం కారణంగా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మద్దు అన్న విషయంలో చాలా కన్ఫ్యూజ్గా ఉంటారు. అవునా? కానీ మనం పుట్టేటప్పుడే మరణిస్తాము అని మనకు తెలుసు. అవునా? కానీ అది ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియదు, కానీ వస్తుంది ఏదో ఒకరోజు. అంటే మనం చనిపోతాము అని తెలిసినా కూడా మనం బ్రతుకుతున్నాం కదా. అంటే ఈ మధ్య జీవితం అంతా కూడా ఒక అబద్ధమే. అంటే రేపు మనం ఎప్పుడు చస్తామో తెలియదు, చనిపోతాం. అలా అని మనం ఇప్పుడే చనిపోవట్లేదు, రేపు ఎప్పుడో చేస్తాం కదా అని చెప్పి ఇప్పుడు చనిపోవట్లేదు. అవునా? రేపటి కోసం ఆశగా ఎదురు చూస్తున్నాం. అవునా? రేపు ఏం చేయాలి అంటే భవిష్యత్తులో నేను ఎలా ఉండాలి, నాకు ఏం కావాలి అన్న దానికోసం మనం కష్టపడుతున్నాం. అవునా? చనిపోతాము అని తెలిసినా కూడా బ్రతుకుతున్నాం కదా. ఇంత పెద్ద అబద్ధంలోనే మనం బ్రతుకుతున్నప్పుడు మనం తెలిసి తెలియక ఈ చిన్న చిన్న అబద్ధాలకు మనుషులను, బంధాలను దూరం చేసుకోవడం అవసరమా? జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు, చాలా చిన్నది. ఇది ఉన్నప్పుడే మనం అందరితో ఆనందంగా, ఆప్యాయంగా, ప్రేమగా ఉండాలి. అవునా?